ఇది ఆర్యోక్తి మాత్రమే కాదు, సద్గుణ సంపన్నుడైన వ్యక్తుల యొక్క జీవన పరిమళం కూడా అదేవిధంగా ఉంటుంది. నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన మీద, దౌర్జన్యాలు, దాష్టికాల మీద, ప్రజల మీద జరుగుతున్నటువంటి దమనకాండ మీద గలవిప్పి కదం తొక్కి ఈ రాష్ట్రంలో అరాచకాన్ని పాతాళానికి తొక్కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇవన్నీ రెండేళ్లలోనే ఇన్ని జరిగాయి. సరిగ్గా రెండేళ్ల క్రితం కుప్పంలో యువగళం పేరుతో గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలు పెడితే ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని కేసులు, ఎన్ని దాడులు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పదకొండు ఉమ్మడి జిల్లాల్లో పర్యటన చేస్తే ఎక్కడ చూసినా పాదయాత్రని ఆపాలన్నటువంటి ప్రయత్నం రకరకాల్లో చేశారు. ఆగల, ఆపల, ఎంత తొక్కాలని చూస్తే అంత ఎత్తుకెదుగుతూ, అంత పైకి ఎగురుతూ, తొక్కుకుంటూ పాదయాత్రను పూర్తి చేయడం జరిగింది. పర్యవసానం ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజల సంక్షేమం మొదలైంది. మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, ఐదేళ్ల వైసీపీ పాలనలో కనీసం ఈ రాష్ట్రానికి ఐదు కంపెనీలు కూడా రాల. ఉన్నటువంటి బడా బడా కంపెనీలన్నీ కూడా భయంతో పారిపోయాయి.
ప్రపంచంలో ఎక్కడ వాణిజ్య వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవాలన్నా దావోస్లో జరిగే సమావేశానికి అన్ని రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ప్రతినిధులు వెళ్తుంటారు. ఆడలేనమ్మ మధ్యలో ఓడున్నట్టు వైసీపీ ప్రభుత్వం దావోసుకు పోయి ఏ ప్రముఖ కంపెనీతో చర్చలు జరిపి రాష్ట్రానికి పెట్టుబడులు తేలేక మేము దావోస్నే ఆంధ్రప్రదేశ్కి తెస్తామని ప్రగల్భాలు పలికి వైజాగ్లో ఒక సమ్మిట్ ఏర్పాటు చేసి సంతకు కూరగాయలు తోలుకొని పోయే వాళ్ళందరికీ కాస్ట్లీ కోట్లు వేసుకొచ్చి కుర్చీల్లో కూర్చోబెట్టేశారు. అదేమిటంటే అప్పట్లో ఉన్నటువంటి IT మంత్రి కోడన్నాడు, గుడ్డన్నాడు. ఏమయ్యా అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు అన్నావు, ఇక్కడ మీటింగ్లో కోటేసుకునేవాడు పలానా హోటల్లో వెయిటర్గా ఉన్నాడని ఫోటోలు పెడితే ఏం వెయిటర్లు వ్యాపారాలు పెట్టకూడదా అన్నారు. అంటే దావోస్లో జరిగే వాణిజ్య ఒప్పందాలకి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి వైసీపీ ప్రభుత్వంలో సాగినటువంటి ఈ సిల్లి ఆటకి వ్యత్యాసాన్ని కూడా ఎవరైనా మాట్లాడడానికి భయపడ్డారు. నేనేమంటున్నానంటే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు, ఒక రెప్యుటేషన్, ఒక ప్రతిభ కలిగినటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎలా ఉంటుందనేది ఈరోజు దావోస్లో జరిగినటువంటి ప్రపంచ వ్యాపారవేత్తల సదస్సులో నిరూపణ జరిగింది. ప్రపంచంలో అగ్రగామిగా ఉన్నటువంటి సుమారు యాభై కంపెనీల ప్రతినిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలని, వ్యాపార వాణిజ్యాల్లో దేశంలో నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్లాలని, సగటు మనిషి యొక్క తలసరి ఆదాయాన్ని, వృద్ధి రేటుని జాతీయ స్థాయిలోనే ప్రథమంలోకి తీసుకెళ్లాలని తపన పడుతూ, తహతహలాడుతూ, తాపత్రయపడుతూ వ్యాపారవేత్తలందరినీ కూడా రాష్ట్రంలోకి రమ్మని, పెట్టుబడులు పెట్టమని ఆహ్వానిస్తే ఈరోజు కో కొల్లలుగా స్పందించారు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, నారా లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఒకవైపు చర్చోప చర్చలు చేసి వేల కోట్ల రూపాయల పెట్టుబడులని ఈరోజు ఆంధ్రప్రదేశ్కు తీసుకురాబోతున్నారు. దావోస్లో జరిగినటువంటి పర్యటనలో ప్రతి నిత్యం ప్రతి గంట వ్యాపారవేత్తలను ఒప్పించి ఈ రాష్ట్రంలో వారికి కల్పించబోయే అవకాశాల గురించి చర్చించి దాని ద్వారా వారికి కలిగే వ్యాపార ప్రయోజనాలతో పాటుగా ఆ సంస్థల వృద్ధితో పాటు ఈ రాష్ట్ర ప్రజలకి ఏ రకంగా ఆ కంపెనీలు ఉపయోగపడతాయన్నటువంటి విషయాల్ని చర్చించి వారందరినీ కూడా అంగీకరించే విధంగా, ఆమోదించే విధంగా చర్చలు జరిపిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే గుంతలమయమైనటువంటి రోడ్లన్నింటినీ కూడా పూడ్చారు. అట్లాగే అతుకులు గతుకులమయమైనటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతున్నారు. పారిపోయినటువంటి కంపెనీలన్నింటినీ కూడా తీసుకొస్తున్నారన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం కలుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఇంకా ఆ పార్టీలో ఉంటే ఈ రాష్ట్రానికే ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం, ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం, మనకు మనమే ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం అన్నటువంటి సత్ప్రవర్తన కలిగి తప్పును దిద్దుకోవడం కోసం ఆ పార్టీలోంచి కూడా రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు. ఇది ఒక దార్శనికత కలిగినటువంటి నాయకుడి యొక్క పరిపాలనకి, దోచుకోవాలన్నటువంటి ఆలోచన కలిగిన ఆలోచన కలిగినటువంటి నాయకుడికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం అని గుర్తు చేస్తున్నాం. ఆనాడు ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఆనందంగా జీవించే రోజులు తీసుకొస్తాము, భయం లేనటువంటి పాలన అందిస్తాము, ప్రతి పేదవాడు ఆర్థికంగా ఎదుగుదల చేయడం కోసం అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సంపదను సృష్టిస్తాం, ఆ సంపదని ప్రతి ఒక్కరికి పంచిపెడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ సంపద సృష్టిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాలకు అనువైనటువంటి పరిశ్రమలు ఎక్కడ పెట్టాలన్నటువంటి ఒక దూరదృష్టితో, దార్శనికతతో ఇరవై నలభై ఏడుకి ఈ రాష్ట్రం ఎలా ఉండాలన్నటువంటి గట్టి ప్రణాళికతో దావోసులో జరిగినటువంటి పర్యటనలో ఆ కంపెనీలన్నింటినీ కూడా ఒప్పించి ఇరవై నలభై ఏడు వరకు కూడా ఒక పటిష్టమైనటువంటి బంధంతో ఈ ప్రాంతంలో మీ పరిశ్రమలు రావడం వల్ల మీ పరిశ్రమలు ఈ ప్రాంతం ఏ విధంగా ఎదుగుతాయి ఈ అనుబంధం వల్ల అన్నటువంటి విశ్వాసాన్ని వల్ల కల్పించడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇడిసేసిన వాడు ఈదికి పెద్ద, బడి విడిసేసిన వాడు బజారుకి పెద్దని వైసీపీలో కొంతమంది ఏం సాధించారని మురుగుతున్నారు. దావోసుకు పోయి ఏం తెచ్చారని పిచ్చి కూతలు కూస్తున్నారు. అరే, దావోసుకు పోయడానికి దారే తెలియని మీకు దావోస్ గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది? దావోస్నే మేము వైజాగ్లో పెట్టామని వెయిటర్లకు సూట్లు వేసిన మీకు దావోస్లో లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు చేసినటువంటి చర్చల గురించి మీకేం తెలుస్తుంది? పానీపూరి బండ్లు పెట్టడం పెట్టుబడి అని చెప్పిన మీకు దావోస్ పర్యటనలో ప్రపంచ దిగ్గజాలతో జరిగే వేత్తల్ని మీ స్వలాభం కోసం భయపెట్టి తరిమేసినటువంటి మీకు పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించడం మీకేం తెలుస్తుంది? పరిశ్రమలంటే మా జోబులు నింపుకోవడానికి, మేము చెప్పింది జర చేయడానికి, మా కాళ్ళ కింద నలిగిపోవడానికి, లేకపోతే మాకు అప్పనంగా ఓటాలు కట్టించడం కోసమని దిగజారిన రాజకీయాలు చేసినటువంటి మీకు హుందాతనంగా వ్యాపారాన్ని ప్రయోజ ప్రజల ప్రయోజనం కోసం ఉపయోగించే దార్శనికులకి వ్యత్యాసం మీకేం తెలుస్తుంది? కనకపు సింహాసనమును సునకమును కూర్చుండబెట్టిన వెనుకటి గుణమేల మాను అన్నట్టుగా మిమ్మల్ని తీసుకొని పోయి ఈ రాష్ట్రం అభివృద్ధి చేస్తామని మిమ్మల్ని కూర్చోబెడితే మీ ముఠా రాజకీయాలకి, మీ కక్ష రాజకీయాలకి, మీ హత్య రాజకీయాలకి దాచుకోవడం దోచుకోవడం మాత్రమే తెలిసినటువంటి మీరు వెనుకటి గుణం మానక ప్రజలిచ్చినటువంటి కిరీటాన్ని దాచుకోవడానికి, దోచుకోవడానికి, లాక్కోవడానికి, పీక్కోవడానికి, తొక్కేయడానికి ఉపయోగించినటువంటి మీరు ఈ రాష్ట్రం స్వర్గధామం కావాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అందరూ సమానంగా బతకాలి, పేదరికం అనేది ఉండకూడదని అహర్నిశం పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మీకు వ్యత్యాసం మీ మీకేం తెలుస్తుంది? అయితే నేనైతే ఈ పిచ్చి కూతలు కూసేవాళ్ళు ఎప్పటికీ వారి మానసిక స్థితి మారదని ప్రజలు తెలుసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దావోస్ పర్యటనలో చేసినటువంటి దౌత్యం ద్వారా మరి కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే దాని యొక్క ఫలాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందుకోబోతున్నారని మరొకసారి ధీమా వ్యక్తం చేస్తూ వారి పట్టుదలకి, వారి శ్రమకి కూడా పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి పిచ్చి కుక్కలు మురిగే వాటిని ప్రజలెవరు పట్టించుకోవద్దని కూడా విన్నవిస్తూ.